నమస్తే అండి, నా పేరు పాషా నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం తక్కువ బడ్జెట్లో Maruti Suzuki Dzire అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti swift Dzire అండి, LXI variant, petrol version, only petrol version, CNG కానీ LPG కానీ ఏం లేదు. Maruti Swift Dzire LXI variant 2012 model, second owner car, 74,000 kilometre తిరిగింది. జెన్యున్ రీడింగు, బండి ఎక్సలెంట్ ఉంది, రేట్ వైజ్గా ఉంది. 1,90,000 ఇదే ఫిక్స్ రేటు. 1,90,000 ఇదే ఫిక్స్ రేటు. టైప్ 2 వర్షన్ ఇది. టైప్ 2 వర్షన్ ఏదైతే మనకు మార్కెట్లో ఎక్కువ మార్కెట్లో రీసేల్ ఉంటుందో అదే కార్ ఇది. టైప్ 2 వర్షను, 2012 మోడలు, కేవలం 1,90,000 ఇదే ఫిక్స్ రేటు. మళ్ళీ ఏం అడగొద్దు మీరు, రూపాయి కూడా బార్గెనింగ్ ఉండదు. ఫ్రంట్ ఎండ్ ఫ్రంట్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. లెఫ్ట్ సైడ్ వ్యూ ఒకటి రెండు స్క్రాచెస్ ఉన్నాయి, ఇక కామన్. ఇక silver colour car, LXI variant, petrol version. Tyre ఒక 30% అట్లా టైర్ ఉంది. ఎక్కడ ఏ పీసు మారే డోర్లు కానీ మొత్తం complete original, running board perfect ఉంది, body pillars complete original. Type 2 version, type 2 version, dual tone కలర్తో వస్తుంది. ఇంటీరియర్ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది car. Manual transmission, seat covers కూడా మీకు 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ ఉన్నాయండి. Left side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా 100కి 90 నుంచి 90% సీట్ కవర్లు ఉన్నాయి. ఈ టైరు సిల్ టైర్ ఉంది. Left and rear view. Dicky లేపు, డిక్కీ డిక్కీ. ఈ కస్టమర్ ఫోన్ చేస్తుండు, బ్రీజా కావాలనేగా డబ్బులు కొడతాన్నాడు ఆయన. ఏమైంది? ఈ వాడక ఈ జామ్ అవుతుంటాయి కేబుళ్ళు, కేబుళ్ళు జామ్ అవుతుంటాయి వాడక, కేబుల్లో ప్రాబ్లం ఉంటుంది ఈ ఢిల్లీ బండ్లకి ఇదే. వెనక డిక్కీ కేబుల్ పోయిందండి, కేబుల్ వేపించిస్తారు. లోపల నేను ఆల్రెడీ చూసిన, అంత నీట్గా ఉంది, పర్ఫెక్ట్ ఉంది. ఆ బూట్ స్పేస్లో ఎక్కడ రస్ట్ కానీ ఏది లేదు. రైట్ సైడ్ వ్యూ, ఈ టైర్ కూడా మీకు ఈ టైర్ వచ్చేసి ఒక 40-50%గా టైర్ ఉంది. Right side door complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. చీకటి పడుతుంది, చీకటి పడుతుంది, అందుకనే తొందరగా తీస్తున్నా అండి. డ్రైవర్ సైడ్ డోరు కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. పవర్ విండోస్ రావు దీనికి, మాన్యువల్ విండోస్ వస్తాయి. ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి కారు, ఇంటీరియర్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. హారన్ గిటా స్టార్టింగ్ అసలు ఇంజన్ అయితే స్టార్ట్ చేసినట్టే లేదు, అంత స్మూత్గా ఉంది ఇంజన్. పెట్రోల్ ఇంజన్ అంటే పెట్రోల్ ఇంజన్, ఇక సౌండ్లెస్ ఇంజన్. రీడింగ్ చూడవచ్చు, 74,483 కిలోమీటర్లు ఒరిజినల్ రీడింగు. స్టీరింగ్ కూడా పవర్ స్టీరింగ్ వస్తుంది, వర్కింగ్ కండిషన్లో ఉంది. AC chilled AC, full chilled. ఏసీలు వాడే పరిస్థితి లేదు ఇక ఇప్పుడు, రాను రాను ఇక మరీ పెరిగిపోతుంటుంది. హీటర్లు వేసుకోవాలి ఇక, ఏసీలు పోయి హీటర్లకు వస్తుంది. గేర్లు కూడా manual gear box, full free, full free. Roof కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. నేను మాట్లాడతా ఆయనతోనే, వీడియో అయిపోయాక మాట్లాడతాను. ఈ టైరు ఒక 50% టైర్ ఉందండి. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందండి, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది, చాలా అంటే చాలా సైలెంట్ ఉంది engine. Right side apron complete అంటే complete original. Front portion company లేబుల్స్తోని కూడా యాజ్ it is ఉంది. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. ఏసి దా చీకటి పడుకుంటా. ఓకే అండి, Maruti Swift Dzire LXi variant petrol version అండి. 2012 మోడలు, సెకండ్ ఓనరు, 74,000 కిలోమీటర్ తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర ఫిక్స్డ్ రేటు 1,90,000. ఇదే ఫిక్స్డ్ రేటు, మన కమిషన్ వేరు, కంటైనర్ ఛార్జెస్ వేరు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. 1,90,000, ఇందులో బార్గెనింగ్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.